భూమికి పచ్చని రంగేసినట్టు ఈ యొక్క వర్షాకాలం భూమి తల్లికి ఈ యొక్క పచ్చని పైరు కమ్ముకొని ఉంటుంది. సరే, దీంట్లో ఏమున్నాయో ఏమో కూడా మనకు తెలియదు. ఇగో ఈ యొక్క స్టార్టర్ డబ్బాలో చూడండి, ఒక రైతు స్టార్టర్ డబ్బాలో ఈ పాము బుసలు కొడతా ఉంది. దీనికి కారణం మనమే. ఎందుకంటే ఆ వైర్లు వెళ్ళే రంధ్రం ఏదైతే ఉందో అది పెద్దగా ఉంది కాబట్టి దాని నుంచి ఆ ఎలకల కోసమేమో ఆ పాము వెళ్ళినట్టుంది. సరే, పాము కాటు ఉంటే మనకి ఎట్లాగూ తప్పదు. కానీ ఒకవేళ పాము కా కర్మకాలి కరిస్తే మాత్రం ఏం చేయాలో ఒకసారి ఈ యొక్క డాక్టర్ చెప్తున్నారు, వినండి.
పామును చంపి పట్టుకురావాలన్న ఆలోచన మాత్రం మానుకోండి. ఎందుకంటే పామును చంపడంలో టైం వేస్ట్ చేసుకుంటా మనకు ముఖ్యమైన ఒక సమయం మనం కోల్పో కోల్పోవద్దు. నెంబర్ వన్, కుట్టిన దగ్గర మనం నోరు పెట్టడం కానీ, కత్తి పెట్టడం కానీ, పసుపు పెట్టడం కానీ, యాపాకు పెట్టడం, నిమ్మకాయ పెట్టడం కానీ ఎటువంటి పనులు చేయకూడదు దయచేసి. ఈ యొక్క మనం శాస్త్రీయ పద్ధతిలో దీనికి యాంటీ స్నేక్ వీనం మనం ఇచ్చుకుంటే ఎట్టి పరిస్థితులలో వాళ్లకు ఎటువంటి సమస్య ప్రమాదం జరగదు. మళ్ళీ నేను చెప్తున్నా, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. మన దగ్గర నేను చూస్తున్నా ఇంకా కొన్ని మూర్ఖపు ఆలోచనలు ఉన్నాయి. మంత్రాలు వేయటం అనేది చూస్తున్నా. ఇప్పటికీ నేను గత పోయిన నెలల్లే మంత్రం వేసే ఆయన కొరకు ఎదురు చూసి ఆయన రావడం లేట్ కావడం వల్ల పేషెంట్ అక్కడే మరణించడం జరిగింది. సో మంత్రాలు అటువంటి మూర్ఖత్వం, మూఢనమ్మకాలకు దూరంగా ఉండండి. Thank you all.